పొన్నగంటి కూర, పిండి బొమ్మ కూర, ఉత్తరేణి కూర ఇవన్నీ ఏంటంటే వారాల్లో ఒక్కసారైనా తీసుకోవాలండి. మనకి ఇక్కడ దొరకదు కాబట్టి నెలకు ఒక్కసారైనా ఇవి తీసుకుంటే హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఉత్తరేణి కూర కూడా చాలా మంచిదండి. పిండి బొమ్మ కూర కూడా హెల్త్ పరంగా చాలా మంచిది. పొన్నగంటి కూర తెమ్మంటే గడ్డి వీక్కొచ్చినట్టు వీక్కొచ్చింది. ఇవన్నీ ఆకులు అయితే గిల్లాలండి. దీంట్లో ఆకైతే లేత ఆకు ఉంది, ముద్రాకు ఉందండి. ఇది ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు గిల్లాలంటే చాలా టైం పట్టుద్ది. ఇంకా నేనైతే గిల్తున్నా, చిన్నగానైతే గిల్తున్నా. కూర, ఉమ్మెత్త కూర, పిండి బొమ్మ కూర ఇవన్నీ హెల్త్
రండమ్మా రండి, మా బండి దగ్గర చిక్కు వెంట్రుకలు బారు వెంట్రుకలు కొనే బండి వచ్చింది రండి. మా బండి దగ్గర చిక్కు వెంట్రుకలు బారు వెంట్రుకలు కొంటున్నాము రండి. మా బండి దగ్గర చిక్కు వెంట్రుకలు 100 గ్రాములు 300 రూపాయలు కొంటున్నాము. మా బండి దగ్గర చిక్కు వెంట్రుకలు 100 గ్రాములు 300 రూపాయలు కొంటున్నాము రండి. రండమ్మా రండి, మా బండి దగ్గర చిక్కు వెంట్రుకలు బారు వెంట్రుకలు కొనే బండి వచ్చింది రండి. రండమ్మా రండి, మా బండి దగ్గర చిక్కు వెంట్రుకలు బారు వెంట్రుకలు
వాయిస్ ఇద్దాం అనుకునే లోపు ఏదో ఒకటి బయట డిస్టర్బెన్స్ అయితే ఉంటుందండి ఈ విధంగా నేను. అందుకని వచ్చినప్పుడు అలా సౌండ్ వచ్చినప్పుడు అయితే నేను ఆపేస్తాను. జొన్న రొట్టెలైనా, సద్ద రొట్టెలైనా, చపాతీలైనా ఏవైనా సరేనండి, ఎక్కువ కర్రీ అయితే ఎక్కువ తీసుకుంటాము. ఎందుకంటే అది కొద్దిగా మనం కర్రీ ఎక్కువ పడుతుంటుంది. రైస్లోకి అయితే మనం అంతగానం తినలేమండి, ఎక్కువ శాతం అయితే కొద్దిగానే కలుపుకుంటాం కాబట్టి రైస్లోకి. రొట్టెలోకి అయితే కర్రీ ఎక్కువ తీసుకుంటాం మనమైతే.